Kakinada జిల్లా పెద్దాపురంలో భారీగా అక్రమ బంగారాన్ని సీజ్ చేశారు పోలీసులు. 8 కేజీల 116 గ్రాముల బంగారం, 46 కేజీల వెండి స్వాధీనం చేసుకున్నారు. బంగారం విలువ 5,60,00,000 విలువ ఉంటుందని గుర్తించారు. బీబీసీ లాజిస్టిక్స్ కు సంబంధించిన వాహనంలో అనుమతులు లేకుండా బంగారం, వెండి తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. కాకినాడ నుంచి విశాఖపట్నం వెళ్తూ పెద్దాపురంలోని ఓ నగల దుకాణం నుంచి వెండి వస్తువులు తీసుకుని వెళ్తుండగా వాహనాన్ని సీజ్ చేశారు పోలీసులు. వాహనాన్ని ఆర్డీఓ కార్యాలయానికి తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఇక పూర్తి సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
సుమిత్ర, కాకినాడ జిల్లా పెద్దాపురంలో భారీగా అయితే బంగారాన్ని అయితే ఫ్లయింగ్ స్క్వాడ్ అయితే పట్టుకున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నోటిఫికేషన్ ఉన్న నేపథ్యంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫ్లయింగ్ స్క్వాడ్లు కానీ జిల్లా బోర్డర్లో పోలీసులు అయితే మాత్రం తనిఖీలు నిర్వహిస్తున్నారు. సాధారణ తనిఖీల్లో కూడా ఒక వాహనాన్ని అయితే మాత్రం తనిఖీ చేస్తే భారీ స్థాయిలో అక్రమంగా రవాణా చేస్తున్న బంగారాన్ని అయితే మాత్రం పట్టుకున్నారు. దానికి సంబంధించి బంగారం అయితే 8 కేజీల 116 గ్రాముల బంగారు వస్తువులు, అదేవిధంగా 46 కేజీల వెండి వస్తువుల్ని మొత్తంగా కలుపుకొని సుమారుగా చూసుకుంటే కనుక దీని విలువ 5,60,00,000 వరకు విలువ ఉంటుందని చెప్పి అధికారులు అయితే మాత్రం అంచనా అయితే వేస్తున్నారు. లాజిస్టిక్స్ సంబంధించి బీవీసీ లాజిస్టిక్స్ సంబంధించి ఒక వాహనాన్ని అయితే మాత్రం సీజ్ చేసి రెవెన్యూ అధికారులు కూడా వాహనంతో పాటు బంగారాన్ని కూడా అప్పచెప్పిన పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి బిల్స్ అన్ని ఉన్నాయని చెప్పి పెద్దాపురానికి చెందిన ఒక జ్యువెలరీ షాప్ అయితే మాత్రం బిల్స్ అన్ని ఉన్నాయని చెప్తున్నప్పటికీ కూడా అయితే అధికారులు అయితే మాత్రం బిల్స్ అన్ని చూపించి మీ బంగారు వస్తువులు కావచ్చు లేకపోతే వెండి వస్తువులు వాహనాన్ని కూడా తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి ఎన్నికల అధికారులు అయితే మాత్రం చెప్పారు. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇటు పోలీస్ తనిఖీలు, ఫ్లయింగ్ స్క్వాడ్లతో చూస్తే పెద్దాపురం నియోజకవర్గంలో భారీగా బంగారం అయితే మాత్రం దొరకడంతో కూడా ఒక సంచలనమే రేగిందని చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతానికైతే మాత్రం బంగారాన్ని, వాహనాన్ని రెండింటిని కూడా సీజ్ చేసి రెవెన్యూ అధికారులు కూడా అప్పచెప్పినట్లు కూడా తెలుస్తుంది. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు కూడా కొనసాగిస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు మిత్ర.
అంటే బంగారాన్ని తరలిస్తున్నట్టుగా తెలుస్తోంది. అంటే బంగారాన్ని అంటే చిన్న చిన్న విభాగాలుగా తరలిస్తున్నట్టుగా తెలుస్తుందా, లేకపోతే ఆల్రెడీ ఆర్నమెంట్స్ ని తరలిస్తున్నట్టుగా తెలుస్తుందా? దానికి సంబంధించిన పేపర్స్ కానీ ఏమైనా ప్రొడ్యూస్ చేశారా అసలు?
ప్రస్తుతానికైతే మాత్రం ఈ బంగారాన్ని అంటే కాకినాడ నుంచి విశాఖపట్నం తరలించేందుకైతే మాత్రం ఒక బీబీసీ లాజిస్టిక్ వాహనంలో బంగారాన్ని అధిక మొత్తంలో అంటే 8 కేజీల 116 గ్రాముల బంగారు ఆభరణాలు, అదేవిధంగా 46 కేజీల వెండి వస్తువులను కూడా తరలిస్తున్నట్టు అయితే తెలుస్తుంది. ఈ బంగారం అంతా కూడా ఒక నగల దుకాణానికి సంబంధించినట్లుగా కొంత సమాచారం అయితే మాత్రం ఉంది. దానికి సంబంధించి దర్యాప్తు కూడా పూర్తి స్థాయిలో కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు అయితే దీనికి సంబంధించిన డ్రైవర్ చెప్పిన సమాధానం ప్రకారం ఇది పెద్దాపురానికి చెందిన ఒక బంగారు దుకాణానికి సంబంధించిన ఆభరణాలుగా కూడా చెప్పారు. దానికి సంబంధించి బిల్స్ అన్ని కూడా తీసుకుని వచ్చి బిల్స్ సబ్మిట్ చేసిన తర్వాత వాహనాన్ని, ఆభరణాలు కూడా తీసుకెళ్లాల్సిందిగా కూడా అధికారులు కూడా సూచనలు చేస్తున్నారు.
Okay,
దీనిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు కూడా కొనసాగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు మిత్ర.
thank you Satish for the updates.